వేసవి కారణంగా పగటి ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇళ్లలో ఉంటున్న వారు కూడా ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నారు. ఏసీలు, కూలర్లు, ఫ్యాన్ల వల్ల ఉపశమనం లభిస్తున్నప్పటికీ కానీ అందరూ వాటిని వాడే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇక మరికొందరికి అవి వాడడం వల్ల అలర్జీ సమస్య ఉండవచ్చు. ఇక ఇలాంటి వారు అధిక ఉష్ణోగ్రతలకు తట్టుకోవాలంటే, చల్లదనాన్ని ఆస్వాదించాలంటే ఇళ్లలో కూలింగ్ ప్లాంట్స్ పెట్టుకోవడం ఎంతో మేలని నిపుణులు చెప్తున్నారు. ఇక చల్లదనాన్ని పెంచే ఆ మొక్కలేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిది ఫీకస్ మొక్క. ఇక మొక్కలు, చెట్లు సహజంగానే చల్లదనాన్ని ఇస్తాయి. అయితే కేవలం ఇంటి ఆవరణలో పెంచుకోగలిగే చల్లదనాన్ని ఇచ్చే కొన్ని ప్రత్యేక మొక్కలు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. వాతావరణాన్ని చల్లగా మార్చడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక అలాంటి వాటిలో ఒకటే ఫీకస్ మొక్క. ఇక వీటిని ఇంటి ఆవరణలో మట్టి కుండల్లో పెంచడం ద్వారా వేడి గాలిని శుద్ధి చేసి చల్లదనాన్ని ఇస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఇక రెండవది Baby Rubber Plant. చూడ్డానికి చిన్నగా ఉండే Baby Rubber Plant ఇంట్లో పెంచుకోవడానికి అనువైనది. పైగా ఈ మొక్కలకు డైలీ నీళ్లు కూడా పోయాల్సిన అవసరం లేదు. చుట్టుపక్కల వాతావరణాన్ని చల్లబరచడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక వీటిని ఇంటి ఆవరణలో పెంచుకోవడం ద్వారా అక్కడి పరిసరాలు, ఇంటి వాతావరణాన్ని మిగతా ప్రదేశాలతో పోలిస్తే చల్లగా మారుస్తాయి. ఇక మూడవది Fern Plant. ఈ మొక్క చల్లదనాన్ని ఇచ్చేదిగా ఎంతో ప్రసిద్ధి చెందింది. దీన్ని ఇళ్లలో పెంచుకుంటే వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగిస్తుందని చెప్తుంటారు. ఎందుకంటే ఇది గాలిలో తేమను పీల్చి తనలో స్టోర్ చేసుకునే గుణం కలిగి ఉంటుంది. వేడి వాతావరణాన్ని తట్టుకోవడానికి ఆ తేమను విడుదల చేస్తుంది. ఇక ఈ చెట్టుకు ఎటువంటి పువ్వులు, కాయలు ఉండవు. కేవలం ఆకులతో ఉండే ఈ మొక్క చల్లదనాన్ని ఇవ్వడంలో మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వీటితో పాటు కలబంద మొక్క కూడా చల్లదనాన్ని ఇస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ వేసవిలో ఈ మొక్కలలో ఏ మొక్కను మీ ఇంట్లో నాటుతారనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.